బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మన ఆలోచనలు చాలా భంగమైపోతూ ఉంటాయి. మన ఆలోచనలు త్రోవ తప్పుతూ ఉంటాయి. మన ఆలోచనలు కొన్నిసార్లు ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. మన ఆలోచనలు కొన్నిసార్లు అనవసరంగా ఈ ఆలోచన చేశానే, నేను పొరపాటు పడ్డానే అని మనమే పశ్చాత్తాపడే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కానీ యెహోవా ఆలోచన సదాకాలము నిలచును అంటూ ఉన్నాడు. దైవ చిత్తానుసారముగా ఏ కార్యమైనా చేస్తే అందులో ఒడిదుడుకులు ఏమైనా కలిగితే, ఆటంకాలు ఏమైనా వస్తే, ఎందుకు ఈ పని చేసామబ్బా, దైవ చిత్తానుసారంగానే ముందుకు వెళ్ళాం కదా, దైవ చిత్తానుసారంగానే సమస్త కార్యాలు జరిగించుకుంటూ వచ్చాం కదా, ఏంటి ఈ పరిస్థితి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ యెహోవా ఆలోచన ఎట్లుంటుందంట? సదాకాలం నిలిచి ఉంటుంది. అంటే కొన్ని ఒడిదుడుకులు కలిగిన, కొంతకాలం ఆటంకం జరిగిన, కొంతకాలం నష్టాలు వచ్చినా, కొంతకాలం ఫెయిల్ అయిపోయిన పరిస్థితులు కనబడుతున్నా కూడా మరలా అది ఎలాగుంటుందంట? సదాకాలం నిలిచి ఉండే ఆలోచనని దేవునిదని మనం గుర్తించాలి ప్రియులారా. యెహోవా ఆలోచనకర్త అయి ఉన్నాడు గనుక నేను యెహోవాను స్తుతించెదను. అంటే దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం ముందుకు వెళ్తూ ఉంటే సదాకాలం ఆలోచన నిలిచి ఉండేటట్టు కృప చూపిస్తాడు. తర్వాత రాత్రి గడియలలో నీ హృదయమే నీకు ఇది చేయి, ఇలాగ చేయొద్దు, ఇలాగ మాట్లాడొద్దు, ఇలాగ ప్రవర్తించొద్దు అని నీ అంతరింద్రియములు నీకు బోధ చేస్తూ ఉంటుంది. నీ అంతరంగమే నీకు బోధించేటట్టుగా దేవుడు ఆలోచనకర్త అయి బోధిస్తూ ఉంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క ఆలోచన మనకిచ్చేటువంటి గొప్ప శక్తి ఏంటి అని అంటే, యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలో తేట అయిన మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అని వ్రాయబడి ఉంది. దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మతో నింపుతూ ఉన్నాడు. ఆలోచన బలములను దేవుడు ఇస్తూ ఉన్నాడు. అలాగే ఆత్మలో తెలివిని కూడా పుట్టించేటువంటి ఆత్మ దేవుని యొక్క ఆత్మ అయి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని దేవుని సన్నిధిలో ప్రతి మంగళవారం మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు ఏ విషయమైనా మీకు తెలియజేశాడు అని అంటే, ఏ విషయమైనా మీరు మీతో మాట్లాడాడంటే, నా నోటి నుండి మీకు సలహా కానీ ఆలోచన కానీ దేవుడు చెప్పించాడంటే అది సదాకాలం నిలిచి ఉంటుందంతే. దాని వలన ఫెయిల్యూర్ అంటూ ఉండకుండా నిశ్చయముగా ఆ కార్యాన్ని 4 రోజులు అటో ఇటో, 4 వారాలు అటో ఇటో దేవుడు నిశ్చయముగా దాన్ని ఏం చేస్తాడు? ముగించి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. ఎందుకంటే యెహోవా ఆలోచన ఎలాంటిదంట? సదాకాలం నిలిచి ఉండే ఆలోచన. ఆయన ఆలోచన జ్ఞాన వివేకలు కలిగినటువంటి ఆలోచన. ఆయన ఆలోచన బలము కలిగినది, శక్తి కలిగినది. దేవుని యొక్క ఆలోచన తెలివిని పుట్టించేటువంటి ఆత్మని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఏదైనా మీకు ఒక ఆలోచన చెప్పాడంటే ఆ ఆలోచన ప్రకారం మీరు ముందుకు వెళ్ళిపోవాలంతే. ఇప్పటి కాలంలో దేవుడు మనకు తెలియజేసేది ప్రతి వారం, ప్రతి మంగళవారం దేవుడు ఏం మాట్లాడతాడో, ఏం తెలియజేస్తాడో నాకు అని మీరు వచ్చి విషయాలు కనుక్కుంటూ ఉంటారు. అలాగే దేవుని యొక్క సన్నిధికి మనం వచ్చినప్పుడు దేవుడు ఆయన వాక్కు ద్వారా నాతో ఏం మాట్లాడుతున్నాడో, దేవుని యొక్క వాక్కు మనకు తెలివిని, బుద్ధిని, జ్ఞానమును, ఆలోచనను, ఏం చేయాలో ఏం చేయకూడదో ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్కు చేత దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. మనలో ఉన్న బుద్ధిహీనత ఏంటో, గర్వం ఏంటో, అహంకారం ఏంటో, అతిశయం ఏంటో, తెలివితొక్కతనము, తర్వాత దురాశ, దుష్టుని యొక్క ఆలోచనలు ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని దేవుడు ఆయన వాక్కు చేత కాల్చివేస్తాడు. దైవ చిత్తానుసారమైనటువంటి ఆలోచనలు దేవుడు మనకిస్తాడు. అందుకే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాక్కును మనము తప్పిపోకుండా దేవుని యొక్క వాక్కును జాగ్రత్తగా వినాలి. ఈరోజు నాతో మాట్లాడయ్యా, నీ వాక్కు చేత నాతో మాట్లాడితే నేను బలం పొందుకుంటాను, జ్ఞానం పొందుకుంటాను, స్థిర బుద్ధి పొందుకుంటాను, విశ్వాసాన్ని పొందుకుంటానని హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి అడుక్కోవాలి ప్రియులారా. అప్పుడు దేవుడు నిశ్చయముగా వాక్కు చేత బలపరుస్తాడు. అలాగే దేవుడు ఒక విషయం తెలియజేసిన తర్వాత మరలా దానికి రివర్స్ మనం క్వశ్చన్లు అడగకూడదు. దేవుడు ఒక్కసారే చెప్పేది. ఒక్కసారి చెప్పాడంటే ఎన్నోసార్లు చెప్పినట్టుగా మనం ఆలోచన చేయాలి. ఒకసారి చెప్పిన తర్వాత ఇట్లా చేయాలా, ఇట్లా చేయకూడదా, ఇదేంటి అదేంటి, ఈ క్వశ్చన్లు మనం అడగకూడదు. ఎందుకంటే మన ఇంటి పెద్దలు ఎవరైనా ఉన్నారనుకోండి, మన తండ్రి కానీ, లేక మన అత్తమామలు కానీ, మన దైవ సేవకులు కానీ, లేక మన పెద్దలు కానీ ఎవరైనా మనకు ఒక బుద్ధి మాట చెప్పారనుకోండి, దానికి ఒకసారి చెప్పిన తర్వాత ఆయనతో రివర్స్ మనం మాట్లాడకూడదు. ఆయన చాలా కోపిష్టి, ఆయనతో మాట్లాడితే చాలా సీరియస్ అయిపోతాడు. కాబట్టి ఆయన చెప్పిన తర్వాత ఇంకా రివర్స్ మనం అడగకూడదు అని మనం మనసులో ఫిక్స్ అయిపోయి ఉంటాం. కొంతమందిని గురించి, మనుషుల గురించి మనం అలా ఫిక్స్ అయిపోతే దేవుని గురించి ఫిక్స్ అయిపోవాలా కాదా? మనుషుల మాటలు ఒకవేళ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ ధోరణి బట్టి మనం డిసైడ్ అయిపోయి ఉంటాం. వాళ్ళు ఒకసారి చెప్పేది సారి సారి అడిగితే చాలా సీరియస్ అయిపోతారు, ఇంకోసారి సలహా కూడా ఇవ్వరు అని మనం ఫిక్స్ అయిపోతాం. మనుషుల్ని అట్లా అనుకుంటే మాట తప్పని దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు గతించవని చెప్పిన దేవుడు, పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడువదని సెలవిచ్చిన దేవుడు, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదని సెలవిచ్చిన దేవుడు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని సెలవిచ్చిన దేవుడు, నీ రాకపోకల్లో యెహోవా నీకు తోడయుండని సెలవిచ్చిన దేవుడు, ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడని సెలవిచ్చిన దేవుడు, ఎంత శ్రేష్టమైన వాడో. దానిని బట్టి దేవుడు ఒక్క మాట చెప్పాడంటే దాన్ని మనం నూరంతలుగా పెంచుకోవాలి. మార్చడానికి కాదు చేయాల్సింది, నూరంతలుగా విశ్వాసముతో దాన్ని పెంచుకొని ఉత్సాహంతో ఉద్యమతో దేవుని మాట ప్రకారం సాగిపోవాలి. అప్పుడే దేవుని యొక్క జ్ఞాన వివేకం కలిగిన ఆత్మ మీద నువ్వు ఆధారపడ్డావని, విశ్వాసముతో ముందుకు సాగిపోతున్నావని, దేవుని యొక్క తెలివిని నువ్వు ఉపయోగించుకుంటున్నావని అర్థం. అందుకే దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా యెహోవా యందు భయభక్తులు పుట్టించేటువంటి ఆత్మను నాకు దయచేయ.
నన్ను స్థిరపరచయ్యా, బుద్ధి జ్ఞాన వివేకం కలిగిన ఆత్మతో నన్ను నింపయ్యా అని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు నిశ్చయముగా యెహోవా ఆత్మ జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను మీకు అనుగ్రహించునుగాక. నిశ్చయముగా దేవుడు జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను మనకివ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు.